నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం చిరమణ గ్రామంలోని ఓ పురాతన శ్రీ చంద్రమౌళేశ్వర ఆలయంలో గుప్త నిధుల కోసం దుండగులు ప్రయత్నించారు. అర్ధరాత్రి ఎవరూ లేని సమయంలో గ్రామం మధ్యలో ఉన్న ఆలయం తాళాలు పగలగొట్టి దుండగులు గర్భగుడిలోకి ప్రవేశించారు. గర్భగుడిలోని ఓ బండరాయి కింద గుప్త నిధులు ఉన్నాయనే అనుమానంతో దాన్ని తొలగించేందుకు యత్నించారు. అయితే రాయి కదలకపోవడంతో విఫలమయ్యారు. అనంతరం ఆలయంలోని సీసీ కెమెరాలు, హార్డ్ డిస్క్లను దొంగలు తమతో పాటు తీసుకువెళ్లిపోయారు. ఉదయం ఆలయానికి వచ్చిన పూజారి చోరీ జరిగినట్లు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. ఆలయంలోని ఆభరణాలను దొంగలు తీసుకెళ్లకపోవడంతో ఇది గుప్త నిధుల దొంగల పనిగా పోలీసులు అనుమానిస్తున్నారు. పురాతన ఆలయం కావడంతో గర్భగుడిలో నిధి నిక్షేపాలు ఉన్నాయని స్థానికులు చెబుతున్నారు. గతంలో కూడా 3 సార్లు గర్భగుడి గోడకు కన్నం వేసిన సందర్భాలు ఉన్నాయని గ్రామస్తులు తెలిపారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
మార్నింగ్ 6 గంటలకి దేవస్థానంలో పూజల నిమిత్తం దేవాలయంలోకి వచ్చేసరికి దేవాలయంలో తలుపులు దేవస్థానంలో తలుపులు పగలగొట్టేస్తున్నాయి సార్, తాళాలు.
కొంచెం గట్టిగా చెప్పండి సార్.
వెంబటే నేను ఎస్ఐ గారికి, మాకు టెంపుల్ కార్యనిర్వాహకులు నరసింహారెడ్డి గారికి తెలియపరిచాను. సిఐ గారు, ఎస్ఐ గారు వచ్చి చూస్తున్నారు. దేవస్థానంలో ఆభరణాలు, విగ్రహాలు ఏం పోలేదు. పురాతనంగా ఒక రాయిని ప్రకటించేదాని బయటకు తీసేదానికి ప్రయత్నం చేశారు. ఆ రాయి రాలేదు. అంతవరకే జరిగింది. అమ్మవారి దేవస్థానాలు అయ్యి తలుపులు ఓపెన్ చేయలేదు. స్వామి గుడిలో కూడా ఎలాంటి వస్తువులు పోలేదు. విగ్రహాలన్నీ ఎక్కడెక్కడే ఉన్నాయి. ఒక సీసీ కెమెరాలు ఉన్నాయి.
సీసీ కెమెరాలు ఉన్నాయి కదా సార్?
ఆ సీసీ కెమెరాలు కూడా ధ్వంసం చేశారు. ఆ సీసీ కెమెరాలకు సంబంధించిన బాక్స్ను కూడా లేపుకొని వెళ్ళిపోయినారు.
ఏఎస్పేట మండలం చిరమణ గ్రామంలో రాత్రి శివాలయంలో దొంగలు పడ్డారని మాకు ఫోన్ వచ్చింది. మేము ఇమీడియట్గా ఇక్కడికి వచ్చాము. ఇక్కడ విచారిస్తే ఏదో గుప్త నిధుల కోసం వచ్చినట్టు ఉంది. ఏ వస్తువులు అయితే పోలేదు. క్లూస్ టీమ్ కూడా వస్తూ ఉంది. క్లూస్ టీమ్ కూడా విచారించి మేము ఈ యొక్క కేసుని ఛేదిస్తాము. అట్లాగే రాత్రి కూడా ఈ 11:30 టైంలో మా బీట్ కానిస్టేబుల్ కూడా ఇక్కడికి వచ్చారు. ఇది 11:30 తర్వాత జరిగినట్లుంది. ఇది విచారించి ఈ కేసుని ఛేదిస్తామని తెలియజేస్తున్నాము.
సార్, తాళం పగలు కొట్టారు, సీసీ కెమెరాలు ఎత్తుకుపోయారు సార్.
ఇక్కడ అది పోయిన అంటే వస్తువులు అయితే ఏం పోలేదు. తాళం పగలగొట్టి దాంట్లో ఏదో రాయి కోసం రాయి కదిలిచ్చారు.
పూజారి గారిని, నా పేరు సురేష్ స్వామి. మార్నింగ్ 6 గంటలకు.